ప్రముఖ టీవీ యాంకర్ స్వేచ్ఛ బలవన్మరణం చెందింది. అయితే స్వేచ్ఛ తన ఇంట్లోనే, అంటే హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ జవహర్ నగర్ దగ్గర ఉంటున్న తను ఇక తన ఫ్యాన్కే తను ఊరేసుకుని చనిపోయింది. అయితే నిజానికి స్వేచ్ఛ తన భర్తతో విడిపోయాక పూర్ణచంద్రరావు అనే వ్యక్తితో ఉంటున్నట్లు సమాచారం. అయితే స్వేచ్ఛ పూర్ణచంద్ర చంద్ర నాయక్ మధ్య కొన్నేళ్లుగా రిలేషన్షిప్ ఉంది. అలాగే కొన్నేళ్లుగా విభేదాలు కూడా ఉన్నాయి. పూర్ణచంద్రతో కలిసి ఉండలేనని ఇటీవల తన తల్లిదండ్రులకు ఈ యాంకర్ తెలిపినట్టు తెలుస్తుంది. పెళ్లి చేసుకుంటానని స్వేచ్ఛకు పూర్ణచంద్ర మాట ఇచ్చాడని, పెళ్లి చేసుకోవాలని స్వేచ్ఛ ఒత్తిడి చేయడంతో అతడు కాలయాపన అంటే టైం పాస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ విషయంలో స్వేచ్ఛ చాలా తీవ్రమైన మనస్తాపానికి గురయ్యి చనిపోవాలని నిర్ణయించుకుని ఫ్యాన్కి అలా రకంగా తాడు బిగించుకుంది. ఇక స్వేచ్ఛ తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చెందారు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే, ఎప్పుడైతే దర్యాప్తు స్టార్ట్ అయిందో ఈ వ్యక్తి పూర్ణచంద్ర అనే ఈ వ్యక్తి పూర్తిగా పరారీలోకి వెళ్ళిపోయాడు. ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అనే విషయం ఎవ్వరికీ తెలియకుండా పోయింది. పోలీసులు ఇప్పుడు ఆ విచారణ చేపట్టడానికే బయలుదేరారు. అయితే ఇక ఈ క్రమంలో ఈ స్వేచ్ఛ వాళ్ళ తల్లిదండ్రులు కానీ తనకు పుట్టిన కూతురు కానీ చెప్పింది ఏంటంటే, మా అమ్మకి గత కొన్నేళ్లుగా ఆమె ఆ అబ్బాయితో పరిచయం ఉందని, ఇంటికి వస్తూ ఉండేవాడని. అయితే ఆమె మా అమ్మ మంచిదే కానీ ఆ వ్యక్తి పూర్ణచంద్ర మాత్రం మా అమ్మ విషయంలో చాలా తప్పు చేస్తున్నాడని, మంచి మనిషి కాదు అంటూ చెప్పుకొస్తున్నారు.